హలో ఫ్రెండ్స్, రాజుల కాలంలో ఒక విషయాన్ని మరో వ్యక్తికి తెలియాలంటే పావురాల సాయంతో సమాచారాన్ని పంపించేవారు. అసలు అన్ని పక్షులుండగా పావురాలతోనే ఉత్తరాలు ఎందుకు పంపేవారో తెలుసుకుందాం. Let's begin the episode. Present గురించి మాట్లాడుకుంటే ఎవరికైనా ఒక విషయాన్ని చెప్పాలంటే క్షణాల్లో పని. ప్రపంచంలో ఎక్కడున్నా ఏ మూలనున్న వారితోనైనా సెకండ్లో మాట్లాడుకుంటున్నాం. మనకు తెలిసిన విషయాన్ని Share చేస్తూ ఉంటాం. కానీ కొన్ని వందల ఏళ్ల క్రితం సమాచారం కోసం పావురాలను ఉపయోగించేవారు. ఆ కాలంలో సమాచారాన్ని పేపర్పై రాసి పావురం కాళ్ళకు కట్టి పంపేవాళ్ళు. కానీ ఇప్పుడు ఫుల్ ఆఫ్ చేంజ్. టెక్నాలజీ వచ్చింది, మొబైల్స్ వచ్చాయి, దాంట్లో చాలా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ జరిగింది. ఏం చెప్తున్నానంటే సోషల్ మీడియా, వాట్సాప్ వంటి మెసేజింగ్ యాప్స్తో ఏకంగా వీడియో కాల్స్ మాట్లాడుకునే స్థాయికి ఎదిగిపోయాం. సో ఇది ఇలా ఉంటే మరి పావురాలు కరెక్ట్గా అదే ప్లేస్కి సమాచారాన్ని ఎలా చేరుస్తాయి? ఈ డౌట్ చాలా మందిలో ఉండిపోయింది. దీని వెనుక సైంటిఫిక్ రీజన్ ఉంది. అదేంటంటే పావురాలు ప్రయాణం మార్గాన్ని బాగా గుర్తించుకుంటాయి. మనిషి ఎలాగైతే ఒక తొవ్వ పొంటి పోయి తిరిగి ఎలా వస్తాడో అదేవిధంగా పావురాలు కూడా వెళ్ళిన మార్గాన్ని ఎప్పటికీ మర్చిపోవు. అందుకే ఉత్తరాలను పంపేందుకు వీటిని ఉపయోగించేవారు. ఇంకో విషయం ఏంటంటే పావురంలోని ఒక ప్రత్యేకమైన సిస్టమ్ జీపీఎస్ మాదిరిగా పనిచేస్తుంది. దీని కారణంగానే పావురం తాను ప్రయాణించిన మార్గాన్ని మర్చిపోదు. ఇంకా చెప్పాలంటే పావురాలు కొత్త మార్గాన్ని అన్వేషించేందుకు మైగ్రేటో రిసెప్షన్ అనే స్కిల్ ప్రదర్శిస్తాయి. ఒక రిపోర్ట్ ప్రకారం పావురం శరీరంలో యాభై మూడు రకాల ప్రత్యేక సెల్స్ గ్రూప్గా ఉన్నాయని తేలింది. పావురం ఒక దిశను గుర్తించడానికి సహాయపడేవి ఇవే. అచ్చం మనుషులలాగానే పావురాలు కూడా తమ దృష్టి ద్వారా డైరెక్షన్స్ని సులభంగా గుర్తిస్తాయి. పావురం కళ్ళలోని రెటీనాలో ఒక స్పెషల్ కైండ్ ఆఫ్ ప్రోటీన్ కారణంగానే దృష్టి బాగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే పావురాలతో ఉత్తరాలు పంపించడానికి ఇవి కారణాలని సైంటిస్టులు చెప్తున్నారు.